ఇప్పుడు మనం వింటున్న ఈ కథ చాలా ఇళ్లల్లో జరుగుతూ ఉన్నవే. ఓ కుర్రవాడు కోపంతో ఇల్లు వదిలి బయటికి వచ్చేస్తాడు. తను చూసుకోలేదు, తన కాళ్ళకి వాళ్ళ నాన్నగారి బూట్లు వేసుకొని మరీ వచ్చానని. కొడుక్కి ఒక మోటార్ సైకిల్ కొనలేని వాడు కొడుకు ఇంజనీర్ కావాలని చెప్పి కలలు కనడం ఏంటో అంటూ తండ్రిని తిట్టుకుంటూ వాళ్ళ అమ్మగారికి కూడా చెప్పకుండా మరీ వచ్చాడు. తాను పెద్దయ్యాక గాని ఇంటికి తిరిగి వెళ్ళకూడదని గట్టిగా నిర్ణయించుకున్నాడు. ఇంటి నుండి వచ్చేటప్పుడు కోపంతో వచ్చాడు కదా, వాళ్ళ నాన్నగారి పర్సును కూడా పట్టుకొని వచ్చేశాడు. నడుస్తూ ఉంటే తన కాళ్ళల్లో ఏదో తగులుతోంది, కరుస్తోంది కూడా. బూటు లోపల సాఫ్ట్గా మెత్తగా లేదు. వాడి మడమ చాలా నొప్పిగా ఉంది ఇప్పుడు. అతని కోపము దాన్ని లెక్క చేయనివ్వలేదు. లోపల బూటు లోపల తడి తడిగా అనిపిస్తోంది. కాలు ఎత్తి బయటికి చూశాడు. బూటు అడుగున చిన్న కన్నముంది. కుంటుతూనే బస్టాండ్ వరకు వచ్చి ఎలాగైనా బస్ ఎక్కి వెళ్ళిపోవాలనుకుంటాడు. బస్టాండ్ చివరన కౌంటరు వాకప్ చేస్తే ఇంకో గంట వరకు బస్సు రాదని చెప్పారు అక్కడ. సరే ఏం చేస్తాం, అప్పటిదాకా నాన్నగారి పర్సులో ఏముందో చూడని వాడు ఆ పిల్లవాడు ఆ రోజు పర్సు తెరిచి చూస్తాడు. ఆఫీసులో నలభై వేల అప్పు తీసుకున్న లోన్ రసీదు ఒకటి, కొడుకు కోసం కొన్న ల్యాప్టాప్ బిల్ ఒకటి, ఆఫీసుకు వచ్చేటప్పుడు శుభ్రమైన బూట్లు వేసుకొని రమ్మని వాళ్ళ మేనేజర్ గారు నాన్నగారికి ఇచ్చిన మెమో పేపర్ ఒకటి అందులో ఉంటుంది. పాత స్కూటర్ తెండి కొత్త మోటార్ సైకిల్తో వెళ్ళండి అనే ఎక్స్చేంజ్ మేళా రాసిన కరపత్రం కూడా ఉంది. ఇవి కనపడ్డాయి కుర్రాడికి నాన్నగారి పర్సులో. వెంటనే ఆ కుర్రాడి కళ్ళు చెమర్చాయి. ఇంటికి పరుగు పరుగున వచ్చాడు. సోలు లేని ఆ బూటు ఈసారి నొప్పి కలిగించలేదు ఆ పిల్లవాడికి. కానీ ఇంట్లో నాన్నగారు లేరు, స్కూటరు లేదు. అప్పుడు ఆ అబ్బాయికి తెలిసిపోయింది నాన్న తన స్కూటర్ తీసుకొని ఎక్స్చేంజ్ మేళాకు వెళ్ళాడని. అతి ప్రేమగా చూసుకుంటున్న తన స్కూటర్ను అక్కడికి తన కోసం బైక్ తేవడానికి ఖచ్చితంగా తీసుకొని వెళ్ళుంటాడని ఆ కుర్రవాడి కళ్ళు చెమరుస్తూ చెప్తున్నాయి. పరుగు పరుగున ఎక్స్చేంజ్ ఆఫర్ ఇస్తున్న మేళా చోటికి పరిగెడతాడు పిల్లవాడు. వాళ్ళ నాన్న అక్కడే ఉన్నాడు. ఎక్స్చేంజ్ షాపు కుర్రాడితో బేరమాడుతున్నాడు. ప్రస్తుతం యూత్కి బాగా ఇష్టమైన మోటార్ బైక్ ఎదురో చూపించు బాబు, దాని మీద నా కొడుకు హీరోలా ఉండాలని చెప్తున్నాడు నాన్నగారు అక్కడి వాళ్లతో. వెనకాలే నిల్చొని తండ్రి మాటలు వింటూ ఏడుస్తూ ఆ కొడుకు కన్నీరు తండ్రి భుజాల మీద పడసాగింది. అప్పుడు తండ్రి వెనక్కి తిరిగి చూస్తాడు.
అప్పుడు ఆ అబ్బాయి నాన్నని గట్టిగా కౌగలించుకొని, వద్దు నాన్న, వద్దు నాన్న, నాకు మోటార్ సైకిల్ వద్దు నాన్న అంటూ ఏడవసాగాడు. ఇంటికి వెళుతూ వెళుతూ తండ్రి కోసము కొత్త షూస్ని కొని మరీ తీసుకెళ్ళాడు ఆ పిల్లవాడు తండ్రికి. మీ మీకోసం తన జీతాన్నే కాదు జీవితాన్ని దారపోసి సర్వస్వాన్ని సమర్పించిన ఆయన త్యాగాన్ని, తండ్రి త్యాగాన్ని గుర్తించండి, బంధాన్ని గౌరవించండి, మనసారా ప్రేమించండి. మనం పిల్లలకి మన ఆస్తులు కాదు పంచి ఇచ్చేది, విలువలతో కూడిన ధర్మాలు ఇవ్వండి. మన సంస్కృతి సాంప్రదాయాల గొప్పతనాన్ని చెప్పండి. తండ్రి తల్లుల ప్రేమని అర్థం చేసుకున్న ప్రతి ఒక్క కొడుక్కి ఈ కథ అంకితం. చాలా చోట్ల మనము చూస్తూనే ఉంటాం, కానీ మార్పు మాత్రం రావటం లేదు. కనుక తప్పకుండా మన తల్లిదండ్రులు పడే కష్టాన్ని గుర్తించండి. రేపు కూడా మీరు తల్లిదండ్రులు అవుతారు. అప్పుడు మీ బిడ్డలు మీకు ఇలాగా ప్రవర్తిస్తే మీకెంత బాధ కలుగుతుంది అన్నది ఆలోచించి ఇప్పటి నుంచే వచ్చే తరాలని, కొత్త తరాలకి మంచి ధర్మ న్యాయాలని చెప్తూ విలువలతో కూడిన ధర్మాన్ని నేర్పండి అని చెప్పి ఈ కథ మనకి చెప్తోంది. ఇంకోసారి ఇంకో విషయం విందాం.